అందరికీ welcome అండి జీల్ అప్డేట్స్లో. మరి ఈరోజు జీల్ అప్డేట్స్లో థర్టీన్ డేస్ కంప్లీటెడ్ ఇన్కమ్ ఎనిమిది వేల నూట ఇరవై రూపాయలు. జనవరి ఫస్ట్కి లాంచ్ అయింది జీల్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో సూపర్ నైంటీ నైన్. మరి దీంట్లో మనకి త్రీ ఐడీస్ మీద నేను వర్క్ చేస్తున్నాను. ఫస్ట్ ఐడిలో నాలుగు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు, సెకండ్ ఐడిలో పదిహేడు వందల తొంభై రూపాయలు, థర్డ్ ఐడిలో పంతొమ్మిది వందల నలభై రూపాయలు. త్రీ ఐడీస్ మీద ఈ నిన్నటి వరకు, ఎస్టర్డే వరకు థర్టీన్ డేస్లో ఎనిమిది వేల నూట ఇరవై, just ninety nine rupees life changing opportunity. మీరు కూడా ఇదే విధంగా ఇన్కమ్ సంపాదించాలంటే వర్క్ స్టార్ట్ చేయాలా? మరి వర్క్ స్టార్ట్ చేయడం అంటే నైంటీ నైన్ రూపీస్లో కనీసం టెన్ మెంబర్స్ని రిఫర్ చేసి ఆ టెన్ మెంబర్స్ని ఫాలో చేయాలి. మనం సక్సెస్ కావాలి అంటే ఏదో ఒకటి ఏదో ఒకటి పట్టుకొని తెగే ఆ పట్టుకొని సాధించాలి. మరి అది సాధించకపోతే మనము ఇక రెండు వేల ఇరవై ఆరు వచ్చింది, నెట్వర్క్ చేసుకుంటూ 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 ఎంతకాలం సాగదీద్దాం దీన్ని? ఒక్కసారి super ninety nine plan, business plan తెలుగులో ఉంది. మీ అప్లైనర్ని కానీ మీ ఆల్రెడీ వీడియో చూడకపోతే మీ అప్లైనర్ ద్వారా తీసుకొని ఆ వీడియో చూడండి. Twenty minutes is a business plan తెలుగులో. ఇంకా మీకు హిందీ ఫ్రెండ్స్ ఉంటే హిందీలో కూడా వీడియో చేయడం జరిగింది. మరి ఎవ్రీడే ఇన్కమ్ గ్రోత్ అవుతుంది. This is a power super ninety nine. Just చిన్న ప్లానే, ప్లాన్ చిన్నది, బిగ్ అమౌంట్. వన్ మంత్లో మినిమం ట్వంటీ థౌజండ్ దాకా రీచ్ అవ్వచ్చు దీంట్లో. ఇదే విధంగా వర్క్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎవరు టెన్ మెంబర్స్ వాళ్ళు టెన్ మ్యాట్రిక్స్లు, ఎవరు టెన్ వాళ్ళు చేసుకుంటూ వెళ్ళాలి, ఎక్కడ ఆగకుండా. ఎవరైతే ఆగుతున్నారో వాళ్ళతో మీరు డైలీ మాట్లాడి ఫిలప్ చేపియాలి. మీ టెన్ చేసేసుకొని మీకు నైంటీ నైన్ రూపీస్ రివార్డ్ వస్తుంది కంపెనీ నుంచి. ఆ రివార్డు తీసుకోవటానికి అండ్ ఎక్స్ట్రా ఇన్కమ్ పొందటానికి అండ్ ఆటో రెన్యువల్ పొందటానికి, సెవెన్ జనరేషన్ ఇన్కమ్ ఎక్కడ ఐడి పడ్డా కూడా టెన్ రూపీస్ రావటానికి, మనకి ఎవ్రీ మంత్ ఓ జనరేటెడ్ అవటానికి, ఈ డబ్బుతో వచ్చినటువంటి ఇన్కమ్తో family is a happy. Ninety nine రూపీస్లో నెట్వర్క్ మార్కెటింగ్లో ఇన్ని రకాల అద్భుతాలు, ఇన్ని రకాల జనరేటెడ్ ఇన్కమ్ ఓన్లీ సాధ్యమైంది అంటే అది సూపర్ నైంటీ నైన్తోనే సాధ్యం. మీరు ఏ కంపెనీలైనా వర్క్ చేసుకోండి, కానీ సూపర్ నైంటీ నైన్ని మాత్రం ఒక్కసారి గినక దీన్ని ఒడిసి పట్టుకొని గినక స్టార్ట్ చేశారు అనుకోండి, ఆల్రెడీ ఆల్ లీడర్స్ వచ్చేసారు. ఇంకా మీరు ఆగిపోయారా వెనక పడిపోతారు, మళ్ళీ ఎక్కడో జాయిన్ అవ్వాల్సి వస్తుంది. కానీ స్టార్టింగ్లో ఉంటే, స్టార్టింగ్లో ఉండి టీం అంతా కూడా మీకు వస్తే బిగ్ అమౌంట్ వస్తుంది.
ముందు జాయిన్ అయినా అదే, వెనక జాయిన్ అయినా అదే. స్టార్టింగ్లో ఉన్నంత మాత్రం జాయిన్ అయితే ఇక్కడ పైసలు రావు. జస్ట్ టీం వర్క్ చేయాలి. టీం వర్క్ చేస్తేనే మీకు ఇన్కమ్ అనేది వస్తుంది. టీం వర్క్ చేయకుండా ఎక్కడా ఇన్కమ్ రాదు. మీరు ఇన్వెస్ట్మెంట్ ప్లాన్కి అలవాటు పడ్డారు అంటే టీం వర్క్ చెయ్యలేరు. ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లు ఎప్పుడు కూడా మీ ఇన్కమ్ దోచుకోవటానికే చూస్తాయి. నెట్వర్క్ మార్కెటింగ్ అంటే నెట్వర్కే చేయాలి. ఎంత పెద్ద కోటీశ్వరుడైనా సరే నెట్వర్కే చేస్తాడు. ధీరుభాయ్ అంబానీ కోట్ల రూపాయలు సంపాదించాడు అంటే ఒక ఇండియాలో బిగ్గెస్ట్ నెంబర్ వన్ కోటీశ్వరుడు అంటే ఇండియాలోనే అతను నెట్వర్కే చేశాడు. డబ్బులు పెట్టి డబ్బులు సంపాదించాలి ఎక్కడ కూడా. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నెట్వర్క్ మార్కెటింగ్ అంటేనే నెట్వర్కే చెయ్యాలా. నెట్వర్క్ చేయకుండా మేము డబ్బులు కడతామండి, మేమేమి చెయ్యము, కూర్చుంటామంటే ఎక్కడ కూడా పైసలు రావు. కిరాణా షాప్ ఒక ఐదు లక్షలు ఖర్చు పెట్టి కిరాణా షాప్ పెట్టుకున్నా కూడా మార్నింగ్ సిక్స్కే లేవాలా, షాప్ తీయాలా, పాల ప్యాకెట్లు అమ్మాలా, నైట్ పదింటి వరకు కూడా షాపు తెరుచుకొని ఉంటేనే మీకు లాభం వస్తుంది. ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ ప్లాన్కి అలవాటు పడ్డారా నో సక్సెస్. మీ జీవితంలో ఎప్పుడు సక్సెస్ కాలేరు. నెట్వర్క్ను నమ్ముకోండి. సూపర్ నైంటీ నైన్లో వర్క్ చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఈ విధంగానే మీకు వస్తుంది. Thank you friends. ఇంకా ఆల్రెడీ మీకు ఈ ఛానల్లో అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ టీం సభ్యులు ఎవరైతే ఉన్నారో, మీకు పర్సనల్ గ్రూపులు ఏమైతే ఉన్నాయో ఆ గ్రూప్లో ఈ వీడియో షేర్ చేసి వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ని తెలియజేయండి. Thirteen days income, only thirteen days income ఎనిమిది వేల నూట ఇరవై రూపాయలు. రోజు రోజుకి ఇన్కమ్ పెరుగుతూనే ఉంది. మీ టీం కూడా పెరగాల, మీ ఇన్కమ్ కూడా పెరగాలి. Thank you friends. జై జీల్ గ్రూప్, జై సూపర్ నైంటీ నైన్.